అయితే మేము ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుందంటే రేపు 8 తేదీ నాటికి బేసిక్గా మే 15 mega DSC last application date, 15 తేదీ నాటికి దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వాలి. దానికి సంబంధించి 8 తేదీ నాటికి ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి, ఒక విధాన నిర్ణయం చేయకపోతే మేము తీవ్రమైన ఆందోళన చేయడానికి, వివిధ రూపాల పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ప్రభుత్వ చర్య వలన గిరిజన సంక్షేమ శాఖలోను, అలాగే గురుకులల్లోనూ, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో గిరిజనులు పొందవలసిన సుమారు 3000 టీచర్ పోస్టులన్నీ ఈరోజు గిరిజనులు దక్కకుండా పోయింది. మంత్రి గారు చెప్తున్నారు 2034 పోస్టులు మేము ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు. 16,000 పోస్టుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా పేర్కొంటే 900 1000 పోస్టులు మించి ఎక్కువ రావట్లేదు. అలాంటిది 2024 పోస్టులు ఇస్తామని మంత్రి గారు చెప్తున్నారు. అది చాలా ప్రభుత్వం వాటి మీద స్పష్టత ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం గిరిజన సమస్యల మీద సానుకూలంగా స్పందించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.